మీద మన ఉపనిషత్ సారమైనటువంటి భగవద్గీతను చేబూని మార్గదర్శనం చేస్తుండ్రు యువత తరఫున. ఈ మార్గదర్శనం మన యొక్క ఏంటిది, ఇది ఒక రాష్ట్ర గ్రంథంగా, మన దేశ గ్రంథంగా, ఇది విశ్వ గ్రంథం, మన దేశ గ్రంథంగా ముందరైతే కానీ ఆ దేశ గ్రంథంగా మనం ఈ భాగ్యనగరం నుంచి పునాది కావాలి. వారి యొక్క సంకల్పం దివ్య సంకల్పం అది. ఆ విషయంగా మనం అందరం సహకరించాలి. ఏమున్నది, పెద్ద డబ్బు 500 1000 ఈ రోజులలో ఇవ్వనటువంటి వాళ్ళు ఎవరు లేరు. మనమందరం చేయూతనివ్వాలి ఇటువంటి కార్యక్రమాలకు. అదే ఇతర మతస్థులు చూడండి, వారికి ఏం లేకున్నా చేయూతనిస్తుండ్రు. మనం ఆ విధంగా చేయూతనిచ్చి ఇది ఒక మన దేశ గ్రంథంగా ముందు వెలసిల్లి యువతకు మార్గదర్శనం చేస్తుంది భగవద్గీత. దానిలో ప్రతి సమస్యకు నివారణ ఉన్నది. ఈ విషయాలన్నీ మనం పారాయణం చేస్తున్నాం. అటువంటి మహాత్ములతో కూడా మనం దాన్ని విచారణ చేయాలి. అది మన ఆచరణలో తీసుకొచ్చుకోవాలి. ఏ విధంగా తోటి మతస్థులు ఖురాన్, బైబిల్ అనేటువంటి వారి మత గ్రంథంగా ఏది చేస్తుండ్రో, మనది కూడా భగవద్గీతను అంత ప్రాముఖ్యం ఇవ్వాలి. మనం ఎంతవరకు ఇస్తున్నాం చూడండి. అసలు దాన్ని ఏదో ఒక రకమైనటువంటి ఒక కబ్బోర్డ్నో ఎక్కడనో పెట్టేస్తున్నాం అంతే. కానీ వారు ప్రతి ఒక్కరూ వారి ఏది మన తోటి మహమ్మదీయులు సోదరులు ప్రతి ఒక్కరికి చేతిలో ఏంటి ఖురాన్ ఉంటుంది, ప్రతి క్రిస్టియన్ సోదరుల్లో ఒక బైబిల్ ఉంటుంది. మనకెందుకు ఉండకూడదు బైబిల్, మన భగవద్గీత? ఆ విషయంగా వారి దృక్పథం ఉంది. మనందరి దృక్పథం కూడా ఉండాలి. మన దేశ ప్రజల ముఖ్యోద్దేశం కూడా భగవద్గీతనే ప్రామాణ్యంగా తీసుకోవాలి, మన మత గ్రంథంగా తీసుకోవాలి. అప్పుడే మన దేశం బాగుపడుతుంది, మన తోడున్నటువంటి అందరూ బాగుపడతారు. మనలో మత విద్వేషాలు ఏం లేవు. వాస్తవంగా మన డిఎన్ఏ ఏంది? త్యాగానికి ప్రతీక, ప్రేమకు ప్రతీక హిందువులది. ఒకవేళ మనలో ఆ ఎటువంటి డిఎన్ఏ లేకపోతే ఏ మతస్థులు ఉండడు మన దేశంలో. కానీ మన దేశంలో అందరూ మంచిగుంటారు. ఎందుకంటే మనలో సోదర భావం మనకు తెలియకుండానే ఉన్నది. ఆ విషయంగా మన యొక్క భగవద్గీతను మన ఏంది రాష్ట్ర గ్రంథంగా ప్రకటించాలి. అది భాగ్యనగరమే పునాది వేయాలి, అది వేదిక కావాలి. ఆ విషయంగానే మన శ్రీనివాస్ గారికి మనం అందరం చేయూతనిద్దామని తెలియపరుస్తూ హరి ఓం, హరి ఓం.